నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మన కొండూరు నియోజకవర్గం శంకరపట్నం మండలంలోని పలు గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు గోపగోని బసవయ్య గౌడ్ ఆధ్వర్యంలో శుక్రవారం పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ కార్యకర్తలతో కలిసి భారీ బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. అంతకుముందు తాడికల్ తాజా మాజీ సర్పంచ్ కీసర సుజాత సంపత్ కాంగ్రెస్ పార్టీలో చేరగా వారికి ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు, మండల నాయకులు, అన్ని గ్రామాల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.